Hi friends, welcome back to my channel Devadasu gaming. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసి మన గేమ్లోకి హ్యాకర్స్ అయితే తెగ వచ్చేస్తున్నారన్న. గిల్డ్ వార్స్, మెయిన్లీ గిల్డ్ వార్స్లోనన్న. చిన్న లేదు, పెద్ద లేదు, వీబ్యాస్ ప్లేయర్ లేదు, బోటుగలు లేదు, ప్రతి గేమ్లోని ప్రతి మ్యాచ్ ఖచ్చితంగా వస్తున్నారన్న. చూసుకోవచ్చు మన లెఫ్ట్ సైడ్లోనే తెగ బాధేస్తున్నాడు ఎనిమి అయితే, అదే హ్యాకర్. అమ్మ బాధేసాడు నేను అప్పుడు. అన్న మీరు నా వీడియోలు చూస్తున్నారు, లాస్ట్ దాకా చూడట్లేదన్న, ప్లీజ్ అన్న లాస్ట్ దాకా చూడండి అన్న. ఆ వీడియోస్లో ఏమైనా బాగోకపోతే చెప్పండి అన్న, నేను చూసుకుంటాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏది బాగోలేదో, వాయిస్ బాగోలేదా, తమ్నేల్స్ బాగోలేదా, ఏం బాగోలేదో కామెంట్ చేస్తే నేను దాన్ని మార్చుకుంటానన్న. ప్లీజ్ అన్న, ప్లీజ్ కామెంట్ చేయండి, లాస్ట్ దాకా చూడండి. పోనీ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి అన్న కామెంట్ సెక్షన్లో, నేను అలాంటి వీడియోలు చేయడానికి ట్రై చేస్తానన్న. ప్లీజ్ అన్న, కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి అన్న. మేము మీరు నాకు సపోర్ట్ చేస్తేనే అవుతుంది అన్న ఏదన్నా కానీ. ఓకేనా, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసుకోవచ్చన్న, ఓ పక్క నుంచి హ్యాకర్ అయితే టెలిపోర్ట్ అవుతూ విత్ హెడ్ షాట్ రేటు అన్నీ దులగొట్టేస్తున్నాడు అన్న. ఈడు head shot, teleport, gun switch అన్నీ వాడేస్తున్నాడు. ఇంక ఇలాంటి వాళ్ళు వస్తే మనం గిల్డ్ వార్స్ ఎలా ఆడతామన్నా. మా గిల్డ్ ఆంధ్రప్రదేశ్లోకి వెళ్దాం అనుకున్నామన్న మేమైతే. ఇలాంటి ప్రతి మ్యాచ్ వస్తున్నాడు అన్న, ఒక్క మ్యాచ్ తగ్గింది లేదన్న మాకైతే. నాకైతే ప్రతి మ్యాచ్ వస్తున్నారు, ప్రతి మ్యాచ్ సావ కొడుతున్నాడు అన్న. ఇగో చూసుకోవచ్చు, అక్కడెక్కడో ఉండేటోడు ఇక్కడ సడన్గా టెలిపోర్ట్ అయ్యి వచ్చి కొట్టేసాడు అన్న. హిట్లి స్టేజ్ మరి కొడుతున్నాడు అన్న, చూసుకోవచ్చు. పారాచూట్ అంట, ఇదేంటిది పారాచూట్ వేసుకుని కొట్టేస్తున్నావు, ఎవడురా నువ్వు? హిట్లి స్టేజ్ కొడతాడు అన్న. అన్న ఆడు కిల్స్ చూడండి, థర్టీ త్రీ కిల్స్ అంట. ఈడు హిట్లి స్టేజ్ మళ్ళీ మెడికిట్ వేసుకుంటున్నాడు అన్న, ఈడు చూసుకోవచ్చు. మెడికిట్ అయ్యి ఏ నువ్వు అమ్మ హెల్మెట్ అయిపోయాడన్నా. నా ఇంకో మ్యాచ్ స్టార్ట్ చేసుకోవాల్సిందేనన్న మళ్ళీనే. ఈ మ్యాచ్లో కొంపతీసి హ్యాకర్ వచ్చాడు ఏంటో ఏంటన్నా, ఈ హ్యాకర్తో మాకు పెద్ద గొడవ అయిపోయిందన్న. చూసుకోవచ్చు మనం అయితే రిమ్నా విలేజ్ వస్తాడు వస్తాడు మాయ వస్తాడు చూసారా, లెఫ్ట్ సైడ్లోనే కుక్కను మీద బాధించాడు అందరినీ కలిపి ఒకేసారి. మా వాడు అయిపోయాడన్నా. ఎక్కడమ్మా ఎక్కడమ్మా తమ్ముడు, ఎక్కడ తమ్ముడు బ్రో, ఎక్కడున్నాడో తెలియలేదు బ్రో. మా టీమ్మేట్కి ఇరవై కొట్టేమని వెంటనే చెప్పాను, మా వాడైతే ఇరవై కొట్టేసాడు. మళ్ళీ మనం అక్కడికి వెళ్దాం, మన లూట్ మనం తెచ్చుకుందాం. ఆడు హ్యాకర్ అని నాకు పెద్దగా క్లారిటీ లేదు, ఎందుకంటే వాడు ఎక్కడో పీక్లో ఉండేటాడు, ఎక్కడికి వెళ్ళి వస్తే నాకు తెలియట్లేదు. పీక్లో ఉంటే ఎక్కడికి వెళ్ళి వస్తాడన్నా. చూడు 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 అమ్మా బాధించడా, అయిపోయింది. హ్యాకరే పక్కా ఏ హ్యాకరే అన్న, ఈడు పక్కా హ్యాకరే. గాల్లో ఉంటుని కూడా బాధించాడు. దిగ్గో మెట్ల మీద ఉన్నాడు చెత్త నా కొడుకు, తిరుగుతున్నాడు. వీడికి ఏం రావట్లేనట్టుంది, నన్ను ఫుల్ కిల్ చేయట్లేదు, చంపేశాడు. మా వాళ్ళకి అలాగే అరుస్తూనే ఉన్నా, ఇంకా రివైవ్ ఇస్తారా ఎవరా, ఇస్తారా ఎవరని. మా వాళ్ళు రివైవ్ పాయింట్ కూర్చుని, పక్కనే హ్యాకర్ ఉన్నాడు, వీళ్ళేమో రివైవ్ పాయింట్ కూర్చున్నారు. ఆడొస్తే వీళ్ళిద్దరిని కలిపి పండబెట్టేస్తాడు. ఇంకేముందన్న, అయిపోయినట్టే మ్యాచ్. అయ్యా రివైవ్ ఇస్తారు అయ్యా వీళ్ళు, మనకు కష్టపడి కష్టపడి అయితే రివైవ్ ఇచ్చారన్న. మనం సేఫ్గా దిగి మన వాళ్ళకి ఒకటికి రివైవ్ ఇద్దాం, రివైవ్ అయితే ఇస్తాం. ఆడు ఎప్పుడు చచ్చిపోతాడో వాడికి కూడా తెలియట్లేదన్న. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అన్న ఏంటన్నా ఇది, ఇప్పుడే అన్న దిగాం అలాగా, అప్పుడే దిగినా అప్పుడే చంపేశాడన్న చెత్త నా కొడుకు. ఏంటన్నా ఇలా తయారైతే ఇడిగోటన్నా ఫ్యాక్టరీలో ఉన్నాడు, ఆ ఫ్యాక్టరీలో ఉండి నేను క్లాక్ టవర్లో ఉండి నన్ను కొట్టేశాడు. ఇదిదా కామెడీ అంటే. చూసుకున్నానా ఈడు ఇంకా ఎక్కడికో పరిగెడుతున్నాడు, హిట్ లిస్ట్ వేసి మరి పరిగెడుతున్నాడు అన్న. స్విచ్ చేయి నువ్వు, తిప్పు తిప్పు తిప్పు, గన్నాలు అలాగే తిప్పుతున్నాడు. ఎవడో ఆఫ్లైన్ అన్న, నెట్వర్క్ పోద్ది కదన్న హ్యాక్ యూస్ చేస్తే. ఆవిడకు ఆఫ్లైన్, వాళ్ళ టీమ్మేట్ ఆఫ్లైన్. అమ్మ ఇద్దరు హ్యాకర్సే నాన్న, వీళ్ళిద్దరూ హ్యాకర్సే, స్క్వాడ్ స్క్వాడే హ్యాకర్స్ వేసుకొచ్చేస్తున్నారన్న. ఇలా అయితే మేము ఎక్కడ వెళ్తామన్న ఆంధ్రప్రదేశ్లోకి? మాలా నిజాయితీగా పుష్ చేసేటోళ్ళు ఏమైపోతారన్న? ఏంటో ఇలాగైతే ఎలాగ మళ్ళీ హిట్ లిస్ట్ వేసాడన్న. అన్న వీళ్ళకే బాగుంది కదా, నా హిట్ లిస్ట్ నార్మల్ ప్లేయర్ కోసం పెట్టినట్టు లేదు, హ్యాకర్ కోసం హిట్ లిస్ట్ పెట్టినట్టు ఉంది ఇక్కడ. ఈడెవడు అన్న, ఇది ఏకంగా కారు వేసుకుని రాళ్ళలోకి బండ్లలోకి చెట్లలోకి పుట్టల్లోకి అన్నింటిలోకి వెళ్ళిపోతుంది వీడు. ఎవడురా నువ్వు ఇంత టాలెంటెడ్లా ఉన్నావు? చూసుకోవచ్చన్నా ఈడికి వెనకాల ముందల ఏమి ఉండవు, ఇంకా గుద్దుకెళ్ళిపోవడం, అదే లోపలికి వెళ్ళిపోవడమే, ఇంకా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపో. దూరే నువ్వు గుడ్డరాలే లేపే లేపేసి వెళ్ళిపో నువ్వు. ఇంకా చెత్త నా కొడుకు. అమ్మ అమ్మ ఇంట్లో కొట్టుకొచ్చి ఒగ్గేసాడు అన్న కారుని, మళ్ళీ దాన్ని బయటకు ఎలా చేస్తారా? ఇక్కడ కూడా హ్యాకర్ ఉన్నాడు, వాళ్ళ టీమ్మేట్ కిల్ చేస్తాడన్న. పోచినాకు వచ్చాడు అన్నాడు మళ్ళీ. ఓ my God, ఈడేంటి గాల్లోకి ఎగురుకొట్టాడు, ఏమన్నా కొట్టుతుండా కార్ని రేట్కి విత్ ఎంఏ టూబీ. అబ్బా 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 దుల్ల కొడుతున్నాడు స్నైపర్తో. అయిపోయింది గేమ్ అయిపోయింది, ఇలా తీసేయి. ఇంకానా ఇంకెంతమంది ఉన్నారు? ఇంకొకడే ఉన్నాడు అన్న, సారీ ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు వీడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఇంకా నన్ను ఎంతసేపు చూస్తామని మా బయటకు వస్తామన్నా మళ్ళీ ఇంకో మ్యాచ్ స్టార్ట్ చేసాం. మా ఫ్రెండ్స్ అన్నారు ఈ బండిలు వేసుకుంటే హ్యాకర్ కొట్టలేదు అన్నాడు అన్న, అందుకే ఈ బండిలు వేసుకుని అయితే ఈ మ్యాచ్లోకి అయితే వచ్చానన్న. చూసుకోవచ్చు ఇక్కడ హ్యాకర్ అయితే రాలేనట్టుంది ఈ మ్యాచ్లోనే. మనమైతే పెట్టి దగ్గరికి వెళ్దాం. ఓపెన్ చేశాను, ఏం దొరికింది? అబ్బా ఆగంట, ఆగు తీసుకొని ఇంకేడ పెట్టుకున్నా. ఏ ఎనిమియా కాదయ్యా, ఇదేదో బొమ్మ. చూసుకోవచ్చానా, ఇక్కడ ఎవడో లేడు. ఈ బండిలు వేసుకుంటే వచ్చాడు వచ్చాడు మాయ వచ్చాడు మాయ వచ్చాడు. రాలేదనుకున్నా కానీ వచ్చాడు. ఖచ్చితంగా నన్ను ఏం చేయలేడన్నా, వాడు నన్ను ఏం పీకలేడు, ఎందుకంటే నేను బండీలు వేసుకున్నా. మా ఫ్రెండ్స్ చెప్పాడు ఇలా వేసుకుంటే తగలదని. చూద్దాం మళ్ళీ. మాయ వస్తాడు, వస్తాడు వస్తాడు వేస్తాడు. అరే నా కొడకలరా టీమ్మేట్స్, మీరు గ్రూప్లోకి రంటారా, మీ పని చెప్తాను. తగలదంటారా మీరు? అయ్యా అక్కడి నుంచి ఇక్కడికి టెలిపోర్ట్ అయ్యి వస్తాడయ్యా. ఇది కదా కామెడీ అంటే. ఓ ఎవడాడు గాల్లో ఎగరేస్తున్నాడు అయ్యా కార్లు వాళ్ళ టీమ్మేట్. ఇక్కడ హిట్ లిస్ట్, మళ్ళా హిట్ లిస్ట్ అన్న. ప్రతి హ్యాకరు హిట్ లిస్టేనన్న, ప్రతి హ్యాకరు హిట్ లిస్టే. ఇది క్లాక్ టవర్లోకి వచ్చి అయిపోయాను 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 అయిపోయాను. ఏంటన్నా ఇది ఎలా కొడుతున్నాడు ఇవాటి అమ్మ జీవితం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఇదే ఎక్కడో నువ్వు ఎక్కడికి వస్తారా? రిబ్నా విలేజ్కి వస్తాడన్న ఇది. ఆడికి ఏం అవ్వట్లేనట్టు ఉంది పాప, లాక్ అయిపోయాడు లాక్ అయిపోయాడు. వాడికి మీదకి ఏం రాలేనట్టుంది, అటవే అయిపోతున్నాడు. ఇది అయిపోతాడు, బ్లడ్ కొట్టలేదు వీటి దగ్గర. అమ్మ అమ్మ వేస్తాడు మళ్ళీ వేస్తాడన్నా. ఓ my God factory. ఏంటంటే ఇప్పుడు మళ్ళీ గాలి నుంచి దిగాడు, ఈడు ఇప్పుడు చచ్చిపోయాడు. లేదు కదా నా గాలి నుంచి దిగుతున్నాడు ఏంటన్నా ఈడు. ఓ my God, ఇలాగైతే ఎలాగన్నా? FREE FIRE మొత్తం హ్యాకర్సే ఉన్నారు ఏంట్రా? ఇది FREE FIRE కాదన్నా, హ్యాకర్ ఫైర్. ఓకే ఓకే చాలా బాగుంది హ్యాకర్ ఫైర్. రే ఎవర్రా మీరంతా? ఎలిమినేట్ అయిపోయాడన్నా.
హ్యాకర్ అయితే ఎలిమినేట్ అయిపోయాడన్నా. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Thank you for watching.